హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, యాక్చువల్గా టీవీ నైన్ వాళ్ళు నన్ను పిలిచారండి. అంటే టీవీ నైన్ ప్రత్యూష గారు ఉన్నారు కదా, ఆవిడ చెప్పారనమాట. ఏంటి అంటే గోల్డ్ మీద ఇప్పుడు గోల్డ్ అనేది చాలా కాస్ట్ పెరిగిపోతుంది కదా, ఇదివరకు కన్నా ఇప్పుడు పోలిస్తే నియర్లీ లక్ష దాకా వచ్చేసింది. అందుకని టీవీ నైన్లో దాని మీద ప్రోగ్రామ్ చేస్తున్నారనమాట. చాలా మందిని ఎక్స్పర్ట్స్ని పిలిచారు. అలానే వాళ్ళతో పాటు ఏంటంటే కొంచెం అంటే హౌస్ వైఫ్స్ రిఫరెన్స్ కూడా తీసుకుందాము. అంటే హౌస్ వైఫ్స్ అంటే జనరల్గా సామాన్యులు ఎలా థింక్ చేస్తారు, ఇప్పుడు గోల్డ్ అంతా పెరిగిపోయింది, ఇప్పుడు దాని మీద అసలు మనం కొనచ్చా లేదా, మన సెంటిమెంట్స్ ఎట్లా కనెక్ట్ అయి ఉంటాయి గోల్డ్తో, ఇవన్నీ మాట్లాడతానికని చెప్పి నన్ను రమ్మని చెప్పారనమాట. సో అందుకని చెప్పి వెళ్ళబోతున్నాను టీవీ నైన్కి. ఆ ప్రోగ్రామ్ మనకి వచ్చినాక నేను ఆ లింక్ని కూడా మన దాంట్లో షేర్ చేస్తాను, టీవీ నైన్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలానే చిన్న చిన్న క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను. యాక్చువల్గా మన అయితే అలో చేయరు అనమాట, అక్కడ స్టూడియో కదా, సో తీయనివ్వరు వీడియో ఏమీను. జస్ట్ మనం చిన్న చిన్న బైట్స్ తీసుకున్నాం అంతే అనమాట. అలానే ఏంటంటే వాళ్ళు కూడా shorts తీసుకున్నారు. మామూలుగా ఒక గృహిణిగా మన రెస్పాన్స్ ఎలా ఉంటుంది అవి, అలానే గోల్డ్ మీద మీ ఒపీనియన్ ఏంటి, ఇలాంటివి కూడా తీసుకుంటారనమాట. సో అవన్నీ నేను వీడియో తీసినాక మళ్ళీ మీకు చెప్తాను. సో మీకు నేను వీడియో అయితే పెడతా, చిన్న క్లిప్పింగ్స్ పెడతాను కదా, అవన్నీ చూసేసేయండి. Thank you.
Pratyusha గారు యాక్చువల్గా అయితే కనుక హౌస్ వైఫ్స్ నుండి చిన్న బైట్స్ తీసుకుంటారు అంతే, మిమ్మల్ని సపరేట్ రూమ్లో కూర్చోబెడతారని చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళినాక ఇలా డైరెక్ట్ స్టూడియోలో కూర్చోబెట్టేశారనమాట. యాక్చువల్లీ ఆవిడకి కూడా తెలియదంట. స్టూడియో రూమ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. అది కాక చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ అందరూ ఉన్నారు నా పక్కన. ముందు చాలా టెన్షన్ వచ్చింది స్టార్టింగ్లో అయితే, తర్వాత కొంచెం మెల్లగా కూల్ డౌన్ అయ్యానమాట. నా పక్కన ఉన్నారు కదా, ఆవిడ వచ్చేసి మంజుల జ్యువెలర్స్ చైర్పర్సన్ మంజుల గారు. ఇద్దరు గోల్డ్ మెన్స్ ఉన్నారు చూసారు కదా. అలానే మధ్యలో వచ్చేసి మన్నెపల్లి జ్యువెలర్స్ గోపీకృష్ణ గారు ఉన్నారు. అలానే అటు చివర వచ్చేసి విజయ గారు అనమాట. నాలానే ఆవిడ కూడా హౌస్ వైఫ్. ఈ ప్రోగ్రామ్ మొత్తం యాంకర్ దీప్తి ఆధ్వర్యంలో జరిగిందనమాట. ఫస్ట్లో యాక్చువల్గా వన్ అవర్కి క్లోజ్ చేశారండి ప్రోగ్రామ్. కానీ ఆ తర్వాత అందరూ బాగా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ చేశారు ప్రోగ్రామ్ని. ఇప్పుడు మాట్లాడుతుంది వచ్చేసి బయట అండి. లాస్ట్లో పబ్లిక్ బైట్స్ కింద ఇలాగా తీసుకున్నారు. ప్రోగ్రామ్ ఫ్రేమ్లో ఒక సైడ్ మేము ఉన్నాం కదా, అలానే ఇంకో సైడ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారండి. స్టూడెంట్స్ అయితే వాళ్ళ ఒపీనియన్ని చాలా ధైర్యంగా చెప్పారండి. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం కన్నా అదర్ ఆప్షన్స్ చూసుకోవచ్చు కదా అన్న టైప్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే వాళ్ళు స్టూడెంట్ ఏజ్లో వచ్చారు కదా, నేను ఎలా చెప్పాను అంటే ఏజ్ బట్టి పర్సెప్షన్ కూడా మారిపోతూ వస్తుంది కదా. పెద్ద అయ్యేపాటికి ఏంటంటే మన పిల్లలకి మనం గోల్డ్ కొనుక్కోవాలి, అలానే వాళ్ళ కోసం ఏమైనా సేవింగ్స్ చేయాలి అన్న టైప్ అనుకుంటాం కదా, అలా ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. ఇది చూసారు కదండి, లాస్ట్ సండే ప్రోగ్రామ్ టీవీలో వచ్చింది. నేను మీకు ఈ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో చూడండి.
One gram jewellery, silver jewellery ఇలా కూడా చాలా ఆప్షన్స్ వస్తున్నాయండి. అలానే లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా. మీ ఒపీనియన్ ఏంటో ఒకసారి కింద కామెంట్ చేయండి. Thanks for watching.